సాయి ధరమ్ తేజ్ హీరోగా రూపొందుతున్న సంబరాల ఏటిగట్టు సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి.
సాయి ధరమ్ తేజ్ నటిస్తున్న సంబరాల ఏటిగట్టు సినిమా గత ఏడాది టీజర్తోనే దసరా రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ను ప్రకటించింది. ఐశ్వర్య లక్ష్మి కీలక పాత్రలో నటిస్తుండగా ఈ చిత్రం బలమైన కథతో మాస్ యాక్షన్ను అందించనుంది. అయితే షూటింగ్ అప్డేట్స్ లేకపోవడంతో రిలీజ్ గురించి అనుమానాలు తలెత్తుతున్నాయి. ఈ దసరాకి బాలయ్య అఖండ టూ, పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలు రిలీజ్కు సిద్ధమవుతున్నాయి. అఖండ టూ పాన్ ఇండియా ఆడియన్స్ ను ఆకట్టుకునేలా రూపొందుతుండగా ఓజీ సెప్టెంబర్ ఇరవై ఐదు రిలీజ్ ను మేకర్స్ ధృవీకరించారు. ఈ రెండు భారీ చిత్రాలతో సంబరాల ఏటిగట్టు పోటీపడే అవకాశం తక్కువ. త్వరలో కొత్త రిలీజ్ డేట్ తో అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. మెగా ఫ్యాన్స్ ఈ చిత్రం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ తెలుగు సినిమాలో సత్తా చాటుతున్నారు. ప్రముఖ నిర్మాత నుంచి ఆయనకు భారీ ఆఫర్లు వచ్చినట్లు సమాచారం. సర్ప్రైజింగ్ కథతో ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో రూపొందనుంది. దుల్కర్ మరో హిట్ కొడతారని అందరూ ఆశిస్తున్నారు.
దుల్కర్ సల్మాన్ tollywood లో తనదైన ముద్ర వేస్తున్నారు. మహానటి, సీతారామం, లక్కీ భాస్కర్ వంటి విజయవంతమైన చిత్రాలతో ఆయన మార్కెట్ రెట్టింపైంది. తాజాగా ప్రముఖ తెలుగు నిర్మాత ఆయనతో ఓ భారీ ప్రాజెక్టుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా కథ అభిమానులను ఆశ్చర్యపరిచేలా ఉంటుందని సమాచారం. దుల్కర్ కథల ఎంపికలో చూపే చాకచక్యం ఆడియన్స్ ను ఆకట్టుకుంటోంది. మలయాళంలో ఆయన చేస్తున్న ప్రయోగాలు కూడా ఫలిస్తున్నాయి. తెలుగు మార్కెట్ ఆయన క్రేజ్ ను మరింత పెంచింది. ఈ కొత్త ప్రాజెక్టు పాన్ ఇండియా స్థాయిలో రూపొందితే దుల్కర్ కెరీర్లో మరో మైలురాయిగా నిలిచే అవకాశం ఉంది. ఈ చిత్రం విజయం సాధిస్తే tollywood లో ఆయన స్థానం మరింత బలపడనుంది.
Come on, Bhaskar. You know Harsha is involved.
Jai Hanuman సినిమా నుంచి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ పాన్ ఇండియా చిత్రం అంచనాలను మరింత పెంచింది.
హనుమాన్ సినిమా విజయం తర్వాత ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో రూపొందుతున్న జై హనుమాన్ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. కన్నడ స్టార్ రిషబ్ శెట్టి హనుమంతుడి పాత్రలో నటిస్తుండగా తేజ సజ్జా కీలక పాత్ర పోషిస్తున్నారు. జులై ఏడున రిషబ్ శెట్టి పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ ఓ స్పెషల్ వీడియో విడుదల చేస్తున్నారు. ఈ వీడియో గ్లిమ్స్ లేదా టీజర్ గా ఉండొచ్చని అంటున్నారు. టీ సిరీస్ భూషణ్ కుమార్ సమర్పణలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం భారీ స్థాయిలో రూపొందుతోంది. హనుమాన్ సినిమా కేవలం నలభై కోట్ల బడ్జెట్తో భారీ వసూళ్లు సాధించగా జై హనుమాన్ కూడా అదే స్థాయిలో అంచనాలను రేకెత్తిస్తోంది. రిషబ్ శెట్టి కాంతారా చాప్టర్ వన్ పనుల్లో బిజీగా ఉండటంతో షూటింగ్ ఆలస్యమవుతోంది. రెండు వేల ఇరవై ఐదులోనే రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం రెండు వేల ఇరవై ఆరుకి వాయిదా పడే అవకాశం ఉంది.
సుమతికే సంకి కంచన వరణ విరాజ సుకేశ కానన కుండల.